బహుమతులు గాని, మనమిచ్చే ప్రోత్సాహకాలు గాని అవి ఏ పాటికి సరిపోవు వాళ్ళకు. కానీ ఆ రైతు అనే వ్యక్తి ఈ రోజు మనసు పెట్టి పాడి పరిశ్రమని, అదేవిధంగా ఆ ఎద్దులని ముద్దు బిడ్డలలాగా ఈ రోజు కాపాడుకుంటూ వాళ్ళందరికీ నేను రైతు సోదరులకి ఈ వృషభ రాజాలని పోషించి వాటి యొక్క జాతిని, వాటి యొక్క మనుగడని మేము చేసే చిరు ప్రయత్నం మా కమిటీ గాని మేమందరం ఆ పోటీలు పెట్టి మీ యొక్క గొప్పతనాన్ని, ఆ ఎద్దుల యొక్క విశిష్టతని, ఒంగోలు జాతి యొక్క విశిష్టతని మేము చూపుతున్నామంటే అది ఒక చిరు ప్రయత్నమే. ఇక్కడున్న ఎవరైతే వారి యజమానులు ఉన్నారో, ఈ వృషభ రాజులని పోషించేటువంటి యజమానులు ఉన్నారో, రైతులు ఉన్నారో వాళ్ళందరికీ శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తున్నా నేను. ఎందుకంటే చాలా గొప్ప గొప్ప మనసుతో ఈరోజు మీరందరూ ఆ ఎద్దులని పోషణ చేసి ఇటువంటి జాతి మన ఒంగోలు జాతి మన రాష్ట్రానికే దేశానికే గర్వకారణంగా తీర్చిదిద్దినటువంటి ఘనత మీదే అని తెలియజేస్తూ, ఈ పోటీలకు వచ్చినప్పుడు చూస్తే చరిత్రలో లేని విధంగా రాష్ట్రంలో ఎక్కడైనా ఒంగోలు జాతి వృషభ రాజుల బండలాగుడు పోటీలు జరిగితే 4 పాల పళ్ళ సైజు, 6 పాల పళ్ళ size, new category, senior size category, ఈ 4 కేటగిరీలు పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసేది గర్వంగా చెప్పుకుంటాం. అది మన yemmiganur గడ్డ, yemmiganur నియోజకవర్గం. రాష్ట్రంలో yemmiganur నియోజకవర్గం కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉన్న మనమే అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఒంగోలు జాతి వృషభ రాజుల ఎద్దుల బండలాగుడు పోటీల కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఈసారి అద్భుతంగా, ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి నేను చూశాను. ఆ బండని కూడా ఇప్పుడే చెప్పారు మన అనౌన్సర్ చెప్తూ వారు చెప్పడం జరిగింది. ఏదైతే వేమారెడ్డి గారు చెప్పడం జరిగింది, ఆ యొక్క బండని ఈ రోజు ఆ బండ కూడా లేకుంటే అన్ని కేటగిరీ సైజు బండలు కూడా తయారు చేసి సొంతంగా ఇక్కడ మన ఎమ్మిగనూరుకి తిరుగులేని విధంగా ఆ బండను కూడా మనకిచ్చిన మన కమిటీ సభ్యులు, వేదిక మీద ఉన్న కమిటీ సభ్యులందరికీ నేను పేరు పేరుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను అడిగారు నిన్న, yemmiganur నియోజకవర్గాన్ని ఇన్ని కార్యక్రమాలు పెడితే ఎన్ని కళ్లతో చూడాలని. మా yemmiganur నియోజకవర్గాన్ని జాతర సందర్భంగా ఒక్క కంటితో చూస్తే సరిపోదు, 1000 కళ్ళతో చూసిన ఈ సంబరాలు నియోజకవర్గంలో క్రికెట్ కావచ్చు, ఎద్దుల పోటీలు కావచ్చు, కబడ్డీ కావచ్చు, షటిల్ బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, డ్రామా కావచ్చు, అదే రకంగా రేలా రేలా కావచ్చు, ఏది జరిగినా yemmiganur కర్నూలు జిల్లా గుర్తు రావాల్సింది విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి పోటీలో పాల్గొనేటువంటి 18 కాళ్ళు వచ్చాయి. ఈరోజు దాదాపు 18 మంది రేపు 6 పాల సైజు పళ్ళు ఉన్నటువంటి ఎద్దులు రేపు ఇంకొక కేటగిరీ రాబోతోంది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా ప్రారంభానికి సిద్ధంగా ఉన్న మన yemmiganur నియోజకవర్గం, మన గోనెగండ్ల మండలం నుంచి పెద్ద నెలటూరు నుంచి ఉన్నటువంటి మా రైతు సోదరుల యొక్క ఎద్దులకు మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో ఆశీర్వదించి, దూరం నుంచి నా మాటలు వింటున్న సోదరులందరూ చప్పట్లు కొట్టాలా, ఎద్దుల్ని ఆశీర్వదించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ అక్కడ మా సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆ శామేన మా అక్కలకు, చెల్లెళ్లకు, పిల్లలకు వేసినటువంటిది వారికి కొంచెం స్థలం ఇచ్చి.